వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చివరికి జగన్మోహన్ రెడ్డి గారు అవసరమైనంత వరకు వాడుకోవటం, అవసరం అయిపోయిన తర్వాత ఆ యొక్క అంటే వాళ్ళ అవసరం లేదు అతనితోటి మనకి అనుకుంటే వాళ్ళని ఎంత నీచాతి నీచంగా అవమానం చేసి బయటికి పంపిస్తాడో చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మీకు గతంలో కాంగ్రెస్ పార్టీని వీడి మంత్రి పదవిని కూడా వదులుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఎంత దారుణంగా అవమానం చేసి బయటికి పంపించాడో మీ అందరికీ తెలుసు. అలాగే చెల్లెల్ని, తల్లిని 2019 ముందు వరకు కూడా విపరీతంగా ఒక ఏటీఎం కార్డు లాగా వాళ్ళని వాడుకొని తల్లికి గౌరవాధ్యక్ష పదవి ఇచ్చి మా నాన్నగారి తర్వాత స్థానంలో మా అమ్మగారే నాకు ప్రాధాన్యత అని చెప్పి ఎలక్షన్స్లో లబ్ధి పొందిన తర్వాత, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఆ గౌరవాధ్యక్షుల పదవి నుంచి తల్లిని, అట్లాగే నా పెద్ద కూతురు అని చెప్పినటువంటి వైఎస్ షర్మిలారెడ్డిని ఇద్దరిని కూడా మెడబట్టుకొని బయటికి గెంటేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే 2019 తర్వాత అధికారం వచ్చిన తర్వాత విజయసాయిరెడ్డిని పార్టీకి దూరంగా పెట్టుకున్నాడు. ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా, అంటే తన అవసరానికి ఎవరినైనా వాడుకోవటం, అవసరం అయిపోతే వాళ్ళని తీసి పక్కన పడేయటం అనేది జగన్మోహన్ రెడ్డి గారు వెనతో పెట్టినటువంటి విద్య. సో తాజాగా బ్రోకర్ సాయి అనేటువంటి వాడు, ఈ బ్రోకర్ గాడు వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం పార్టీ కార్యకర్తలని ఎంత దారుణాదారుణంగా అవమానం చేశాడంటే చివరికి వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అమ్ముడు పోయారు అనే స్థాయిలో ఒక స్టేట్మెంట్ పాస్ చేశాడు. సిగ్గుండాలి ఇలాంటి మాటలు మాట్లాడటానికి. తన పార్టీ కార్యకర్తల్ని నిలువున అవమానపరిచాడు జగన్మోహన్ రెడ్డి గారు అని అనుకోవాలి. ఎందుకంటే ఇక్కడ తను వైసీపీ యొక్క ఎజెండాని అమలు చేస్తాడు. అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్ నుంచి స్క్రిప్ట్ రాకపోతే ఈ విధంగా మాట్లాడ్డు కదా. సరే, ఒకసారి ఆయన ఏం మాట్లాడారో ఒకసారి మీరు అందరూ చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మీరు అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి ఆయన ఏం మాట్లాడాడో, ఆయన దృష్టిలో వైసీపీ కార్యకర్తలకు ఎంత విలువిస్తున్నాడో ఒకసారి మీరు చూడండి.
తెలుగుదేశం వాళ్ళు ఏజెంట్లను మేనేజ్ చేశారు, పోలింగ్ బూత్ ఏజెంట్లను మేనేజ్ చేశారు. కనీసం 3-4 సార్లు వైసీపీకి సంబంధించిన ఏజెంట్లు పోలింగ్ బూత్ నుంచి బయటకు వచ్చారు. ఇంకొకటి, అక్కడున్న ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరూ పక్కాగా యాంటీ వైసీపీ ఉన్నారు, పక్కాగా. వాళ్ళు ఆ టైంలో ఈ ముగుడు పార్టీల వాళ్ళు కలిసి చేసుకునేటటువంటి దానికి సహకరించారు.
ఇప్పుడు చెప్పండి, వైసీపీ కార్యకర్తలు మీకు సిగ్గుంటే, నిజంగా మీకు ఆత్మాభిమానం ఉంటే ఇలాంటి బ్రోకర్ని నడి బజార్లో చెప్పు తీసుకొని కొట్టండి. ఎవడన్నా కార్యకర్త, నాయకులు మోసం చేస్తారు కానీ కార్యకర్త పార్టీలు మోసం చేస్తారా? ఈవెన్ మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మేము చెప్తున్నాం, మా నాయకులు నచ్చకపోయినా మాకు పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉండాలని కోరుకుంటాం. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్ కూడా అక్కడ ఉన్నటువంటి నాయకత్వం వాళ్ళకి నచ్చకపోయినా పైన జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండాలని కోరుకుంటారు. ఇది వాళ్ళ కార్యకర్తల యొక్క అభిమతం. అలాంటిది 5 రూపాయలు డబ్బులు ఇస్తే బూట్లు నాకే ఇలాంటి బ్రోకర్ గాడు కూడా చివరికి మిమ్మల్ని తక్కువ చేసి మిమ్మల్ని అవమానం చేసి మాట్లాడుతుంటే మీరు మీ ఒకసారి మీరు ఆత్మ గౌరవాన్ని మీతో మాట్లాడండి. నేనేం వైసీపీ కార్యకర్తలు కానీ లేకపోతే వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా మనకి యాంటీస్ కాదు, సిద్ధాంతపరమైనటువంటి వ్యతిరేకత మాత్రమే. వాళ్ళకి మనకి సిద్ధాంతపరమైనటువంటి విభేదాలు మాత్రమే ఉన్నాయి తప్పనిచ్చి వాళ్ళకి మనకి ఎటువంటి వ్యతిరేకత లేదు. ఇది వాస్తవ విషయం. అయితే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం, ఇంత నీచాతి నీచంగా ఇంత దారుణంగా వైసీపీ కార్యకర్తల్ని అవమానం చేస్తాడు. డబ్బులకి అమ్ముడు పోయాడా కార్యకర్తలు? ఎవరన్నా అమ్ముడు పోతాడా? ఏజెంట్లు ఎవరన్నా అమ్ముడు పోతాడా? ఒక ఏజెంట్ అమ్ముడు పోతాడు, లేకపోతే ఇద్దరు ఏజెంట్లు పోతారు. మొత్తం వైసీపీ ఏజెంట్లంతా అమ్ముడు పోతారా? సిగ్గుందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కనీసం అధికారులు వ్యతిరేకత అని చెప్పాడు. ఎస్, 100కి 100% జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు రాజశేఖర రెడ్డి లాగా మాకు ఫ్రీ హ్యాండ్ ఉంటుందని అధికారులు భావించిన మాట వాస్తవ విషయమే. జాబ్ క్యాలెండర్ ఇస్తానన్న మాస్తా సారీ ఏంది, నేను అధికారంలోకి వస్తే సిపిఎస్ని ఒక వారంలో రద్దు చేస్తానని జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట విని జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేసిన మాట వాస్తవ విషయమే. ఆయన అధికారంలోకి వచ్చినాక సిపిఎస్ కాదు కనుక వాళ్ళకు వచ్చేటువంటి కనీస బెనిఫిట్స్ని కూడా మొత్తాన్ని కూడా నాశనం చేసి పడేసి గవర్నమెంట్ ఉద్యోగస్తులకి వాల్యూ లేకుండా చేసిన మాట వాస్తవ విషయమే. టీఏడిఎల్ పెండింగ్ పెట్టిన మాట వాస్తవ విషయమే. అందువల్ల ఎన్నికల మేనిఫెస్టో అప్పుడు కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులకు జగన్మోహన్ రెడ్డి ఎటువంటి తాయిలాలు ఇవ్వలేదు. కాబట్టి 100కి 90% మంది ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎస్ ఇక జగన్మోహన్ రెడ్డి రాకూడదు, జగన్మోహన్ రెడ్డి వస్తే మనం ఇబ్బంది పడతాం, జగన్మోహన్ రెడ్డి వస్తే మన కుటుంబాలు నాశనం అయిపోతాయి, కాబట్టి జగన్మోహన్ రెడ్డికి మేము బుద్ధి చెప్పాలి, సరైన గుణపాఠం చెప్పాలన్నమాట ప్రభుత్వ ఉద్యోగస్తులు అనుకున్న మాట వాస్తవమే. ప్రభుత్వ ఉద్యోగస్తులు జగన్కి వ్యతిరేకంగా పనిచేసిన మాట వాస్తవ విషయమే. అలాగే వాళ్ళ ఓట్లు దాదాపు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళైతే వాళ్ళ కుటుంబాలు అయితే దాదాపుగా 10 లక్షల పైనే ఉంటాయి. 10 లక్షలు ఉండొచ్చు, 30 లక్షలు ఉండొచ్చు, నాకు సరిగ్గా అట్రాక్ట్ ఫిగర్ తెలియదు. కానీ ఆ ఓటింగ్లో దాదాపుగా 95% ఓట్లు కూటమికి వేసిన మాట వాస్తవ విషయమే. జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకత పనిచేశారు, అది వాస్తవ విషయం. అయితే ఇక్కడ వైసీపీ కార్యకర్తలు చివరి వరకు కూడా, ఏజెంట్లు చివరి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, అవ్వాలనే కోసం వాళ్ళు కష్టపడ్డారు, కొట్లాట్లకు పోయారు, తన్నులు తిన్నారు, వాళ్ళు కొట్టారు, కేసులు పెట్టించుకున్నారు, జైలుకి వెళ్ళారు. ఇవన్నీ వాస్తవ విషయాలే. చాలా చోట్ల అల్లర్లో ఘర్షణ జరిగిన మాట వాస్తవ విషయం. ఏజెంట్లు ఎవడు అమ్ముడు పోడు, ఏజెంట్లు ఎవడు కూడా అమ్ముడు పోయేటువంటి పరిస్థితిలో ఉండరు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక బ్రోకర్, ఒక జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి, సాయి అనేటువంటి ఒక బ్రోకర్ గాడి చేత, ఆయన డబ్బులు ఇస్తే వార్తలు చదివేటువంటి బ్రోకర్ గాడి చేత ఇవాళ వైసీపీ ఏజెంట్లు అమ్ముడు పోయాడు. వాళ్ళు బయటకు వచ్చేసారు, 3 సార్లు 4 సార్లు బయటకు వచ్చేసారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రిగ్గింగ్ చేసుకున్నారు, ఏజెంట్లు రిగ్గింగ్ చేసుకున్నారని చెప్పారంటే ఈరోజు సొంత పార్టీ కార్యకర్తల్ని ఏజెంట్ల పైన జగన్మోహన్ రెడ్డికి ఎంత ప్రేమ, ఎంత జాలి, ఎంత వాళ్ళ మీద ఎంత నమ్మకం ఉందో ఇలాంటి బ్రోకర్ల చేత స్టేట్మెంట్ పాస్ చేయించినందుకు మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు మీరు చాలామంది గుర్తుపెట్టుకోండి, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. ప్రజలు ఎస్ ఈ ప్రభుత్వాన్ని గుండా మేము ఇబ్బంది పడ్డాం అన్నమాట వాస్తవ విషయం. ఈ ఈవీఎంలు, ట్యాంపరింగ్లు ఇవన్నీ చెత్త మాటలు, వీళ్ళు మాట్లాడే మాటలు. ఇప్పుడు నేను పొద్దుటి నుంచి కూడా చూస్తున్నా, ఏందో ఈవీఎంలు 11 తర్వాత భారీ ఓటింగ్ పోలైంది, భారీ ఓటింగ్ నమోదైంది అని చెప్పి చెప్తున్నారు. ఎప్పుడు తెలియనట్టుగా చెప్తున్నారు. 2019లో ఎన్నికల కమిషన్ ఎలక్షన్ ఓటర్ టెరెంట్ అని ఒకటి ఇచ్చారు. అంటే ఎంత ఏ విధంగా ఏ పర్సంటేజ్లో కౌంటింగ్ పోలింగ్ అవుతుందని చెప్పేది ఇచ్చారు. అందులో ఒకసారి చూసుకుంటే 2019 జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 151 సీట్లు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి 7ంటి టైంలో పోలింగ్ బిగినింగ్ అయితే 9ంటికి 10% అయింది, 11ంటికి 25% అయింది, 1 గంటకి 40%, 3ంటికి 50%, 5ంటికి 55%, 6ంటికి 61% అయింది. ఆ తర్వాత ఏదైతే 10ంటికో 11ంటికో 73% పోలింగ్ అయిందని ఇచ్చారు. ఆ తర్వాత 14 అంటే 3 రోజుల తర్వాత ఫైనల్ రిపోర్టు 79.6 నుంచి 80% పోలింగ్ అయింది అని ఎన్నికల యొక్క అంటే పర్సంటేజ్ పోలింగ్ పర్సంటేజ్ని ప్రకటించారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ లెక్కన 2019లో 151 సీట్లని ట్యాంపరింగ్ చేయించారా? ఇవన్నీ పిచ్చి మాటలు, కాకి లెక్కలు చెప్పటం కాదు. బ్రోకరు కనీసం నువ్వు మాట్లాడతావు, నేను నిజమైతేనే మాట్లాడతాను, నువ్వు నిజం కాదు. జగన్మోహన్ రెడ్డి ఇది చెప్పమంటే అది మాత్రమే చెప్తావు అనేది నిజం. ఇలాంటి బ్రోకర్ మాటలు చెప్పండి. నువ్వు అమ్ముడు పోయేవాడు, నీ క్యారెక్టర్ అమ్ముకున్నాడివి. నువ్వు కూడా వైసీపీ ఏజెంట్ల క్యారెక్టర్ గురించి నువ్వు మాట్లాడుతున్నావురా అంటే చెప్పేది ఏంది, సాని సంసారికి తీర్పు చెప్పిందంట, ఇట్లా ఇలా సంసారం చేసుకోమ్మా అని చెప్పి. కాబట్టి నేను చెప్పేది అంటే బ్రోకర్, నీ స్థాయి ఏ పార్టీ కార్యకర్తల ఏజెంట్ల గురించి మాట్లాడే స్థాయి నీది కాదు. సిగ్గుండాలి. 5 రూపాయలు డబ్బులు ఇస్తే మాట్లాడే నీలాంటి బ్రోకర్ గారు కూడా చివరికి ఈరోజు ఆయన పార్టీ ఏ ఏజెంట్లు అవమానపరుస్తున్నారంటే బహుశా జగన్మోహన్ రెడ్డి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎవరినైనా అవసరం దాకా వాడుకోవటం, అవసరం అయిపోయిన తర్వాత వాళ్ళని ఎలా వదిలించుకోవటం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఈ వీడియో చూస్తే అర్థమైంది.